రైతుకు అనుకున్నంత పంట చేతికి అందడం లేదా? అయితే ఏం చేయాలి? పశువులను పెంచుతుంటే పాలను సరిగ్గా ఇవ్వకుండా ఉంటాయి, పశువులు ఇబ్బంది పడుతూ ఉంటాయి. మరి ఈ విధమైనటువంటి రైతుకు కష్ట నష్టాలు కలుగుతూ ఉంటే రైతుకు చేసేటువంటి పని ఏంటంటే నల్ల బియ్యాన్ని తెల్లని వస్త్రంలో మూటగట్టి పశువుల కొట్టంలో ఈశాన్యంలో కట్టండి. రైతు ఇంటిలో పదకొండు నల్ల పసుపు కొమ్ములను ఆకుపచ్చని పట్టు వస్త్రంలో మూటగట్టి ధనం ఉన్నటువంటి పెట్టెలో మీరు పెట్టండి. పశువృద్ధి పాల వృద్ధి అధికంగా ఉంటుంది. మంచి పంట దిగుబడి కలిగి అధికమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి. మరి కాబట్టి రెండు చిన్నటువంటి పరిష్కారాలు, ఆ పరిష్కారాలు మీరు చేసుకొని అధికమైనటువంటి యొక్క దిగుబడి మీరు తెచ్చుకోండి. పంటలు అధికంగా పండి ఆనందంగా ఉండేటువంటి ఒక గ్రహస్థితి మీరు మరి చేరుకోండి. మరి కాబట్టి ఇటువంటి ఒక చిన్న పరిష్కారం చేసుకున్నందువలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్.